Hello, welcome to Mr and Mrs Balaji channel. ఈరోజు రెసిపీ వచ్చేసరికి అద్దిరిపోయే అటుకుల గారెలు. వాటి కోసం ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం, ఒక కప్పు అటుకులు, అలాగే గోధుమ పిండి, ఇడ్లీ రవ్వ కలిపి ఒక కప్పు తీసుకోవాలి. అలాగే మీడియం సైజు ఒక చిన్న ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్. సో వాటన్నిటిని కలిపేసి గుచ్చెత్తి గారెల పిండికి ఎలాగైతే కలుపుకుంటామో కొంచెం గట్టిగా అలాగే కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపు పొయ్యి వెలిగించేసి డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసి మొత్తాన్ని పూర్తిగా వేగనివ్వాలి. వేగనిచ్చిన తర్వాత చూస్తున్నారా, ఒక్కొక్కటిగా అందులో వేసేసేసుకుంటాం అనమాట. సో అలా వేసేసుకున్న తర్వాత ఇలా దోరగా వేగనిచ్చి అటువైపు ఇటువైపు రెండు వైపులా మంచిగా డీప్ ఫ్రై అయ్యేంత వరకు. ఇవి పెద్దగా ఆయిల్ కూడా పీల్చవండి. ఇవైతే అటుకులు సూపర్ హెల్తీ అండ్ టేస్టీ గారెలు. అయితే మీ అసలు ఎట్లా అంటే ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటాయి అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారా, అలా దోరగా వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవడమే, అంతే. ఎంతో టేస్టీ అయిన హెల్తీ అయిన అటుకుల గారెలు రెడీ. సో ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమేమి కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Bye.